హలో తెలుగు ప్రజలారా, ఇప్పుడు మన విజయవాడలో ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ ఆదివారం ఎంతో గ్రాండ్గా అంబరాన్ని అంటే సంబరాలు మొదలు కానున్నాయి. అదేంటంటారా? తెలుసుకోవాలనుందా? చూడాలని ఉందా? ఆ ప్రోగ్రాం పేరు బిజినెస్ ఇన్ఫ్లుయెన్సర్స్ అవార్డ్ అనే ఒక గొప్ప కార్యక్రమం ప్రారంభం కానుంది. ఈ యొక్క ఈవెంట్ను నిర్వహించడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, అన్ని రకాల కళలను గౌరవించి వాటిలో అద్భుతాలు చేసే వారిని గుర్తించి మన ఈవెంట్ మేనేజ్మెంట్ వారు మన యొక్క టీవీ ఛానల్ వైజేటీవీ తెలుగు న్యూస్ కంపెనీతో కలిసికట్టుగా అద్భుతాలు చేసే వారికి అవార్డ్స్ ఇవ్వబోతోంది. అవేమిటంటే, మీడియా రంగంలో అద్భుతంగా వార్తలు రాసేవారికి మరియు బుల్లితెర అందాల తారలు కనువిందు చేసే క్యాట్ వాక్ ప్రోగ్రాం, మనిషి అందాలను ప్రపంచానికి పరిచయం చేసే బ్యూటీ పార్లర్ ప్రోగ్రాం, తన ఆలోచనలతో ప్రపంచాన్ని మైమరిపించే అందమైన కథలను యూట్యూబ్ ద్వారా నిర్వహించే యాజమాన్యాలను, ఎన్నో ఎన్నెన్నో కనువిందు చేసే కార్యక్రమాలు. ఇలాంటి కార్యక్రమాలలో మీరు కూడా ఈ కంపెనీలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి. మా యొక్క cell number nine zero one double zero nine zero nine four six. Y J T V Telugu news channel team తరపున ఈ నెల ఇరవై ఏడవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. వేదిక ఆంధ్రప్రదేశ్ రాజధాని మన విజయవాడలో యార్లగడ్డ function hall. Special inviters M D Gauramma, Y J T V C E O M Gangadhar, Y J T V.